చింక్ చాక చింక్ చాక చింక్ చాక చింక్ చాక.
చిక్కి చాక్ చిక్కి చాక చిక్కి చాక్.
అరే అమ్మ బయటికి వెళ్ళినట్టుందే.
మన ఇంట్లోకి మనమే ఇలా వెళ్ళాలని రాసి పెట్టుంటే మనం ఏం చేయగలం రా.
వెళ్ళేటప్పుడు తాళం వేసి వెళ్ళేనే.
వా కనకదుర్గ, కూర అద్దరిపోయింది.
ఈ పప్పు బాలేదనన్ను చెప్పుచ్చు కొట్టేయాలంటే.
మీరు హైదరాబాద్ ఎప్పుడు వచ్చారా?
ఈ గిన్నెలో అన్నం ఫుల్గా ఉన్నప్పుడు.
అవును, నేను వెళ్ళేటప్పుడు తాళం వేసి వెళ్ళినట్టు గుర్తు. మీరు
అయిపోయాం, ఏదో మేనేజ్ చేయరా.
ఏమిట్రా కొనుక్కుంటున్నారు?
ఆ తాళం గురించి అన్నమాట. మీరు ఆ తాళం కప్పుకున్నప్పుడు షాప్ వాడు 3 తాళాలు ఇచ్చాడు. ఒకటి మీ దగ్గర ఉంది, రెండో దేవు దగ్గర ఉంది, మూడోది మా దగ్గర ఉంది.
Correct correct.
లేదే, రెండు తాళాలే ఇచ్చినట్టు గుర్తు.
ఊరుకోండి అంటే మీకు వయసు వచ్చే కొద్ది మెమరీ తగ్గిపోతుంది. ఆడు 3 తాళాలు ఇచ్చాడు అంతే.
దానికెందుకు అంతలా అరుస్తావు? మూడు తాళాలు ఇచ్చుంటాడేమో.
అవును కనకదుర్గ, నువ్వేం డల్గా ఉన్నావు?
చదువు జాసలో పడి దేవు సరిగా ఇంటికి రావట్లేదురా.
Very bad. ఇంత చిన్న విషయానికి అంత డల్ అవుతావేంటో? మన అబ్బాయి చదువుకుంటే మన గౌరవమే కదా కనకం.
రేయ్,
నువ్వు డల్గా ఉంటే నేను చూడలేను కదమ్మా, అందుకే అలా అన్నాను. నేను చూసి చాలా రోజులైందమ్మా. ఖర్చులకి డబ్బులు ఇచ్చేద్దామని.
నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బేగా.
అవును, అయ్యి ఇన్సూరెన్స్ డబ్బులే. మాకు అర్జెంట్ పని ఉంది, మేము తర్వాత వచ్చి కలుద్దాం. పదరా, ఇన్సూరెన్స్ మినిస్టర్ని కలవాలి.
రే రే.
అవును, నువ్వేంటి మామూలుగా మాట్లాడేస్తున్నావు? అంటే నువ్వు పిచ్చిదానివి కాదా?
కాదు.
నిజంగానా?
అవును.
దాసు,
ఇది మన భాష కడుకుంతలాగా ఉందేంటబ్బా?
గుర్తుంచుకున్నందుకు thanks రా.
ఏరా హాస్పిటల్ నుంచి ఇదేనా రావటం?
నా సంగతి తర్వాత.
ఓకే.
ఇది నిజంగానే పిచ్చిది కాదురా, తనే చెప్పింది.
అవునా, ఎవరు చెప్పారు?
నాకు పిచ్చి లేదు, నాకు పిచ్చి లేదు, నాకు
అదిగో చూసావా?
రేయ్ పిచ్చోళ్ళు ఎవరన్నా పిచ్చుందని చెప్పుకుంటారా?
పిచ్చి లేదు, పిచ్చి లేదు.
పిచ్చనాయాల.
హలో సార్, నేను అర్చనని.
అర్చన, ఎక్కడున్నావమ్మా? ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. నువ్వు సేఫే కదా?
సేఫే సార్. వాళ్ళల్లో ఒకరిలా చూసుకునే మనుషుల మధ్యలో ఉన్నాను సార్. ఆడపిల్లని ఏం చేయాలో అర్థం కాక ఇలా వచ్చేసా.
జాగ్రత్తమ్మా, జాగ్రత్త.
అనయ అనయ, అర్చన గుంటూరులో ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ప్రతాప్, నేను నా తమ్ముడు బ్రతికుండాలంటే నువ్వు దాంతోనే తిరిగి రావాలి.
బండ్లు తీయండిరా.
దాన్ని లాక్కురారా. జాగ్రత్త రోయ్, handle with care.
Sorry, please రండి రండి.
ఆగండి ఆగండి, ఏంటిదంతా? ఎవరు మీరు?
నాకు వైలెన్స్ నచ్చదురా.
రేయ్, మా కాలనీకి వచ్చి మీరు బాబు ఏంట్రా? మర్యాదగా అమ్మాయిని వదులు. మా దాసుగాడు వచ్చాడంటే.
ఎక్కించరా. ఒక్కటేం సరిపోద్దిరా, ఆ బాంబుల సంచిటి.
ఏ హలో హలో, ఏంటి ఎందుకు పరిగెత్తున్నారు? అరే ఎవరేం చెప్పరేంటి? భాషా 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 భాషా, నేను రా దాసుని రా. రే నీకేం కాదురా, నన్ను చూడరా భాష, నన్ను చూడరా భాష, ప్లీజ్ లేగురా. రే హాస్పిటల్కి వెళ్దాం పదరా.
రే
రే
వాళ్ళు చాలా దుర్మార్గులురా. అమ్మాయిని నువ్వే కాపాడాలరా. తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉండి మన దగ్గరికి వచ్చింది. అమ్మాయి ఫోను జాగ్రత్తరా.
భాష భాష భాష.